నీటి మీద బుడగ లాంటివి అభియోగాలు లేకుంటే దీనికి సాక్ష్యం ఉండదు, ఆధారం ఉండదు. ఎవరు చేసినారప్ప అంటే సాక్ష్యం ఉండదు, ఎవరు తీసుకున్నారప్ప అంటే ఆధారం ఉండదు. సంప్రదించండి, ఉన్నారు కదా, మేమున్నాం కదా నాయకులు, తప్పకుండా మీకు భారం లేనటువంటి ఇసుకను తప్పకుండా అందిస్తామని నేను మీడియా ముఖంగా తెలియజేసుకుంటున్నాను. Thank you.
కాలేజీలో ఉంది.
అంటే నేను మీకు ఇక్కడ ఒక డిఫరెన్స్ చెప్తున్నాను. గతంలో రీచ్ ఉంది, గతంలో ఒక కంపెనీ కట్టబెట్టినారు శాండ్ సప్లై అని. మీరు ఒక్కసారి ఆలోచించండి, ఇది ప్రభుత్వం ద్వారా ఇస్తున్నటువంటి ఇసుక. ఇప్పుడు నేనేమంటాను, మా గవర్నమెంట్ వచ్చి 3 నెలలు అయింది, ఇసుక పాలసీ ఇంప్లిమెంట్ చేసి ఎన్ని రోజులు అయిందో మీరే చెప్పండి. నెల నెలన్నర ఉంటుంది, వెంటనే ఫ్లడ్స్ వచ్చినాయి.
ఇప్పుడు అవసరం ఇప్పుడు నాకు ఇసుక కావాలా, నేనేం చేయాలి?
అవును, ఇప్పుడు నేను అందుకే చెప్తున్నాను సార్, ఇసుక కావాలంటే ఒకటి చెప్తున్నాను, లీగల్గా ఇసుక మా ప్రభుత్వం వస్తూనే ఫ్లడ్స్ వచ్చినాయి, నీళ్ల ప్రభావం వచ్చింది కాబట్టి స్టాక్ పెట్టలేకపోయినాము. నెక్స్ట్ సెప్టెంబర్ 15వ తేదీ
నిన్న చూపించారు సార్, మీకు తెలుసు, నిన్న పోయి జేసీ గారు చూపించారు, ఇసుక స్టాక్ ఉంది ఆడ.
ఎక్కడుంది, ఎక్కడుంది చెప్పండి.
నిన్న చూపించారు మేడం, పోయి నిన్ననే ఆ పేపర్లో పెట్టారు మేడం, నిన్న పెట్టారు కలెక్టర్, నిన్న పెట్టారు, నిన్న ఈ టైంలో సాయంత్రం కాదు, ఈ టైంలో ట్యాంక్ పెట్టారు మేడం.
నవ్య మేడం అని.
నా ఇసుక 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 రీచ్లో ఉందా?
ఫోటోస్ నాలుగు ఫోటోస్ లేవు. ఉంది, నిన్న పెట్టారు మేడం. నిన్న
ఏం లేదంటే ఇసుక రీచ్ దగ్గర పోయి చెక్ చేసుకొని వచ్చినారు అంతే. ఎక్కడ ఇసుక ఉందా లేదని ఎక్కడ చెప్పలేదు.
అన్నా అన్నా లేదన్నా, ఇసుక లేదన్నా.
ఉండండి, ఉంది ఇసుక చూపించారు, ఫోటో ఉంది కదా.
నేను చెప్తా ఒక్కసారి మీకు క్లారిటీ, నేను మీడియా ముఖం ఖచ్చితంగా ఉంటే నేను చెప్పేది, నేను ఖచ్చితమైనది ఉంటే నేను అదే చెప్తున్నాను.
ఇంకోటి నాకు నాకే క్లారిటీ కావట్లేదు అసలు ఇది. కాదు కాదు కాదు, ఒక్క విషయం సార్, ఒక్క విషయం. ఇప్పుడు ఇసుక కావాలనుకుంటే నాకు ఇసుక కావాలా, నేను ట్యాంక్ వేసుకుని పోవాలి, నేను లారీస్ పోవాలి.
అంటే నేను చెప్తున్నాను అన్న, ఇప్పుడు గతంలో చెప్పినట్టే చెప్తాను ఒక విషయం, దీనికి కూడా క్లారిటీ ఇస్తా. ఇక్కడ విఆర్ఓ ద్వారా బిల్లింగ్ జరగాల, ఓకేనా? ఎక్కడ బిల్లింగ్ చేస్తాడు విఆర్ఓ? బిల్లింగ్ చేసేది అక్కడే చేస్తాడు. ఇప్పుడు మాన్యువల్గా చేస్తున్నారు. నెక్స్ట్ ఆన్లైన్ 100% ప్రజల సంక్షేమానికి కట్టుబడి ఉంటాం తప్పితే 30 30 40 అనో 50 50 అనో ఇంకోటి ఇంకోటి అనో ఇవి ఎట్లుంటాయంటే కేవలం పొలిటికల్ అలిగేషన్స్ వరకే అవి పరిమితం. నేను దయచేసి చెప్తున్నా, దానికి క్లారిటీ కూడా ఇస్తున్నాను నేను ఈరోజు. 100కి 100% ప్రజా సంక్షేమమే మా ధ్యేయం అనేది సాయిప్రసాద్ రెడ్డి గారికి తెలియజేస్తున్నా, ఆదోని నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేస్తున్నా.
प्रोग्राम में हूँ मैं बात क्या भी जरूरत मैं दे देंगे तो क्या भी जरूरत
అలాగే ఒక మాట చెప్తున్నాను, ఈ మీడియా ముఖంగా చాలా చెప్తున్నాను, ఇప్పటికి కానీ సాయిప్రసాద్ రెడ్డి అన్నకు నా విజ్ఞప్తి సాయిప్రసాద్ రెడ్డి గారికి, సార్ మీరే అన్నారు MLA గారికి లేఖలు రాసినట్లు నాకు లేఖలు రాసి మా నాయకులు తప్పిదాలు చెప్పేవాళ్ళు లేరు అని అన్నారు.
Hello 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 hello
ఓకే, మీరు ప్రభుత్వంలో ఉన్నటువంటి వాళ్ళు, మీది మోనోపోలీ ప్రభుత్వం, మలక కూటమి ప్రభుత్వం కూడా కాదు.
hello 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 hello.
కాంపిటీషనో ఇంకోడో పక్కనున్నోడు ఇబ్బంది పెడతాడనో ఇంకోడు ఆశిస్తున్నాడు అనేటువంటి ప్రభుత్వం కూడా మీది కాదు. వైసీపీ 151 సీట్లు సింగిల్గా గెలిచినటువంటి పార్టీ. మీరే అన్నారు కదా single party single party single party. నేను ఒకటే చెప్తున్నాను, ఈరోజు మీకు లేఖలు రాయాల్సినటువంటి అవసరం లేదే లేదు.
సోషల్ మీడియా ద్వారా మీ నాయకులు చేస్తున్నటువంటి అరాచకాలు బయటపడినాయి, మీరు స్పందించలేదు. మీ ఇంటి దాకా వచ్చి గోడు చెప్పుకున్నారు, మీరు స్పందించలేదు. ఈరోజు మీరేమంటున్నారు? మాకేమీ తెలియదండి, అందుకే మాకు ఏమి ఎవరు ఏం చేసినారో కూడా తెలియదు అంటారు. ఇంకోటి నేను చెప్తున్నా, ఇప్పుడు బీజేపీలో చేరినటువంటి వైసీపీ శ్రేణుల గురించి వాళ్ళ పార్టీ నాయకులు ఏమంటున్నారు? వాళ్ళ పార్టీ నాయకులు ఏమన్నారు? ఇక్కడ వైసీపీలో అవినీతి చేసినారు, అటువంటి వాళ్ళని బీజేపీలో ఎట్లా చేర్పించుకుంటున్నారు అని అంటున్నారు కదా. సరే, మా ఎమ్మెల్యే గారు ఒక క్లారిటీ ఇచ్చారు, మేము ఇక్కడికి చేర్చుకొని స్వచ్ఛమైనటువంటి, అంటే నేను అదే ఇంతకుముందు చెప్పినాను కదా, అశుద్ధమైనటువంటి నీటిని కూడా ఆర్ఓ ప్లాంట్లో పోస్తే స్వచ్ఛంగా ఎట్లా మారుతుందో, అక్కడ ఉన్నటువంటి వాళ్ళు ఇక్కడికి వస్తే స్వచ్ఛంగా మార్చే తీరుతాము, నాయకత్వాన్ని మార్చి అందించాలనేది మా ఉద్దేశము, అలాగే పార్టీ బలోపేతం చేసుకోవాలనేది మా ఉద్దేశమని పార్థసారథి గారు చెప్పారు కదా. నేను ఒక్క విషయం ఇక్కడ వైసీపీ నాయకులు ఒక లాజిక్ మిస్ అవుతున్నారు. మళ్ళీ మీ పార్టీలో అవినీతి చేస్తున్నప్పుడు మీరు నాయకులు నిద్రపోతున్నారా? వారిని కంట్రోల్ చేయాల్సినటువంటి బాధ్యత మీకు లేదా? నేను ఈరోజు చెప్తున్నా, జనసేన పార్టీ ఇన్ఛార్జిగా చెప్తున్నా, నా జనసేన పార్టీలో ఎవరైనా ఏ కార్యకర్త అయినా ఎవరినైనా ఇబ్బంది పెట్టినట్లు తెలిస్తే, ఎవరైనా ప్రజానికానికి సంబంధించినటువంటి వాళ్ళని భూములు కబ్జా చేయాలనేటువంటి విషయాన్ని తెలిస్తే, లేకుంటే వాళ్ళని ప్రలోభ పెట్టాలని తెలిస్తే, శత్రువు రాన్ని వాణ్ణి ఒక మాట అన్నాడని తెలిస్తే నా కార్యకర్త మీద కూడా నేను యాక్షన్ తీసుకునే తీరుతాను. ఇది మా నాయకత్వం అని నేను తెలియజేస్తున్నాను. నేను అందుకే చేసేది, ఎప్పటికీ కానీ నాయకుని కంట్రోల్లో ఉండేదే క్యాడర్. నాయకుడు క్యాడర్ని ఫ్రీగా వదిలేసినప్పుడే క్యాడర్లో అందరూ చేసింటారని నేను అనను. అందరూ మీ వైసీపీ పార్టీకి చెందినటువంటి వాళ్ళల్లో అందరూ అన్యాయం చేసినారని మేము అనము. మీ పార్టీలో కూడా మంచి నాయకులు ఉన్నారు, కానీ కొంతమంది ప్రజల్ని ఇబ్బంది పెట్టినారు. నేను ఒక మాట చెప్తా, నాకు ఉచ్చరించడానికి కూడా నాకు కావట్లేదు. మళ్ళీ ఈయన ఈ పెద్ద మనిషి ప్రెస్ మీట్లకు వస్తున్నాడు. ఆయన వచ్చి ప్రెస్ మీట్లు ఎట్లా పెడుతున్నాడు అంటే, వెనకల అంటే మినిమం ప్రోటోకాల్ చూడండి. నేను సాయిప్రసాద్ రెడ్డి గారికే చెప్తున్నా, సార్ మీరు 20 ఏండ్లు, 20 ఏండ్లలో 15 ఏండ్లు ఎమ్మెల్యే మీరు. ఒక్కసారి ఆలోచించండి, ఎవరైనా వెనకాల బ్యానర్ మీద ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు జగనన్న సురక్ష అని బ్యానర్ పెట్టుకొని ప్రెస్ మీట్లు ఇస్తున్నారు మీ నాయకులు. మినిమం ప్రెస్ మీట్లో ప్రోటోకాల్ ఉండక్కర్లేదా? ప్రోటోకాల్ వద్దా? లేకుంటే ఇంకా ఆ రూమ్లో పోయినప్పుడు మీరు ఇంకా మా ప్రభుత్వం ఉందని ఫీలింగ్ రావాలని మీరు ఇంకా అప్పుడు జగనన్న సురక్ష, జగనన్న విద్యా దీవెన అవి పెట్టుకున్నారా మీరు? ప్రెస్ మీట్లో మినిమం ప్రోటోకాల్ పాటించాలని నా విజ్ఞప్తి. సాయిప్రసాద్ రెడ్డి అన్నకు నా విజ్ఞప్తి ఇప్పటికైనా చెప్తున్నాను. ఆయన వచ్చి ఏమంటాడు, మొన్న వచ్చి అదేమంటారు, పిల్లికి ఎలక సాక్ష్యం అన్నట్లు పక్కన ఒక అతన్ని కూర్చోబెట్టుకొని, భీమన్న విసిగిపోతున్నారు, ఇసుక.